టాన్సిల్స్ అనేవి ఏమవుతాయి, మీరు చెడ్డ పదార్థాలు తిన్నప్పుడు అవన్నీ కూడా ఉబ్బుతాయి. ఏ బబుల్ గమ్ ఒకటి, మరి ఐస్ క్రీమ్లు ఒకటి, నీ నోట్లో పేపర్ది, cool drinks, ice creams, bubble gums, ఈ కుర్కురేలు ఉంటాయి కదా, అవన్నీ తినడానికి ఏమవుతుందంటే ఇక్కడ చల్లగాలికి, చలికి, లేకపోతే ఈ మంటకి, అది చింతపండుతోని పెట్టింది కుర్కురేలు తింటారు కదా పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా, దానికి బబుల్ గమ్ము ప్లాస్టిక్ అది అతుక్కుపోతుంది అంగిలికి. తర్వాత పేపర్లు కూడా అట్లా అంటుకుపోయి దాంట్లో ఏమేమో ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే ఇదంతా కూడా చెడిపోతుంది. ఇక్కడ ఆ టాన్సిల్స్ చెడిపోయి వాపు వచ్చేసి మనం మింగాలి అంటే మింగుడు పడదు, అడ్డుగా ఉంటుంది కదా మనకి, గాలి తీసుకోవడం ఇబ్బంది, మింగాలంటే ఇబ్బంది.
రేవా సరిగ్గా కూర్చో.
కాబట్టి మనము ఏం చేస్తాము, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాం. గొంతు ఎర్రగా ఉంది, మింగలేకపోతున్నాము అని. ఏయ్ ఇక్కడ విను, మింగలేకపోతు ఇక్కడ వినండి అయ్యా, మింగలేకపోతున్నామని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్కి ఏం చెప్తారు, అయ్యా వారం రోజులైంది మా పాప ఐస్ క్రీములు తింది, ఫ్రిడ్జ్లో అవన్నీ తింటుంది, పుల్ల ఐస్ తింటుంది, మరి ఫ్రిడ్జ్లో నీళ్లు తాగుతుంది, ఐస్ క్రీములు తింటుంది, ఇవన్నీ చెప్తారు అమ్మవాళ్ళు. చెప్పిన తర్వాత ఏమి, ఇక అది ముందులకి తగ్గదు, ఇక బాగా ఇంత లావన అయిపోయింది కదా, అన్నం ఎన్ని రోజులు తినకుండా ఉంటాం కదా, తినకుండా ఉండలేం కదా, ఆ బలం తక్కువైపోయింది. అందుకోసం డాక్టర్ గారు అంటారు, ఇక ఇది లాభం లేదమ్మా, ఇది ఆపరేషన్ చేసేయాలంటారు. ఆపరేషన్ చేయటం వల్ల మంచి ఏమవుతుంది, మనం అవన్నీ తినడం వల్ల వాటిని బాడీలోకి వెళ్ళి తీసేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మన గొంతులో టాన్సిల్స్ ఉన్నాయి, మనం ఏదన్నా తిన్నప్పుడు చిన్నగా ఏదన్నా ఉన్నప్పుడు సర్దిలాగా అయ్యి కాపాడతాయి. మరీ ఎక్కువగా మనం ఎక్కువ చండాలంగా తింటుంటే అవి పాడైపోయి ఇంకా అట్లా అయిపోయి ఆపరేషను డాక్టర్ చేసేస్తారు. అలా మంచిగా నోరు తెరవలేదు, అట్లా ఉంది. అయితే ఈ గొంతులో కూడా ఏమేం పెట్టుకోకూడదు, రూపాయి బిళ్ళలు పెట్టుకోకూడదు, సపోటా గింజలు, ఇందాక చెవులో పెట్టుకోవద్దు అన్నాను కదా, గుండీలు, పూసలు, సీతాఫల గింజలు, చింత గింజలు, ఈ కుంకుడు గింజలు, ఇవి ఏవి కూడా చిన్న చిన్న ఈ రాళ్ళు నమలటం, బలపాలు నమలటం, ఇవన్నీ గొంతులో పెట్టుకోకూడదు. అర్థమైంది కదా? ఓకే. ఏమిటో తోమన్నాను? బ్రష్ వేపల కరెక్ట్ గుర్తుంది. ఈమె ఏం చేస్తుంది? మీరు ఎంతమంది బ్రష్తో తోముతున్నారు? తోమొచ్చా? నేను చెప్పాను అట్లా? తోమొద్దు అన్నాను కదా. ఈ పాప తోముతుంది, మంచిది కాదు. అర్థమైందా?
వాడు మంచోడా కాదా? మంచోడు. చేదుగా ఉంది కానీ పళ్ళన్నీ కూడా శుభ్రంగా ఉన్నాయి, చక్కగా గట్టిగా ఉంటుంది. పేస్ట్ పెట్టగానే ఇవి ఇట్లా వంగిపోతాయి ప్లాస్టిక్. ఇది గట్టిగా ఉంటుంది, ఇట్లా ఇట్లా అనొచ్చు. చక్కగా మెత్తగా నమిలి ఇలా ఇలా అంటే పుల్లలు చక్కగా పళ్ళల్లో క్రిములన్నీ ఆ చేదుకు చచ్చిపోయి ఏమన్నా ఇరుక్కున్నాయి కూడా వచ్చేస్తాయి. ఇతను మంచోడే కదా, ఆ పుల్లలు తింటు రుద్దుతున్నాడు. ఓకే, ఈయన పళ్ళు గట్టిగా ఉంటాయి, చిగుళ్ళు. అయితే ఈ చెట్టు చూసారా ఎలా ఉంది? చక్కగా పచ్చగా ఉంది. ఏర్లన్నీ కూడా ఉన్నాయా? ఏర్లు చక్కగా ఉన్నాయి కదా ఏర్లు. మరి మంచి కాయలు కాస్తాయి, మంచి పువ్వులు పూస్తాయి. ఇక్కడ మన పన్ను కూడా మంచిగా ఉండాలంటే ఏం చేయాలి? ఈ పన్ను కూడా రక్తం మంచిగా ఉండాలి. మనం మంచి ఫ్రూట్స్ తినాలి, అవన్నీ తినాలి. మనకు ఈ చెట్టుకి వేర్లు ఎంత ముఖ్యమో ఈ పంటికి నరాలు అంత ముఖ్యం. నరాలు చూసావా ఎన్ని రక్తంతో ఉన్నాయా లేవా? ఇవన్నీ కూడా పన్ను గట్టిగా ఉండాలి అంటే నరాలు ఉండాలి. అయితే మరి మీరు ఒక్కొక్కసారి ఏం చేస్తారు స్కూల్లో? పళ్ళు ఎలా ఉన్నాయి, వాడి పళ్ళు ఇలా ఉన్నాయి, ఏ బాబు కూర్చో, చక్కగా కూర్చో, ఏ పళ్ళు బాగాలేవు, వంకర టింకరగా ఉన్నాయని, గారబట్టిని అని ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటారు కదా. అప్పుడు మీ టీచర్ని చెప్తారు. మీ టీచర్ ఏం చేస్తారు? వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిచి, అమ్మ పిల్లవాడు పళ్ళు వంకర టింకరగా వచ్చినాయి, అక్కడ పాసి పేరుకుపోతుంది, ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి శుభ్రంగా ఆ వంకలు లేకుండా చేయించి ఆ పళ్ళు రుద్దించు అని చెప్తారు కదా. అది ఓకే. అయితే మీ పళ్ళు ఇలా ఉండాలా? ఏ బాబు
చూడాలి అబ్బాయి.
ఇటు కూర్చో సరిగా, బ్యాగ్ ఎక్కడ పోదు కానీ కూర్చో.
రోహిత్, రేవంత్ బ్యాగులు తీసారు, అందుకే కొడతా.
ఇదిగో తింటున్నారా?
బ్యాగులు పెట్టు.
ఇలా ఉండాలా మీ పళ్ళు? ఇలా గారబట్టి వంకర టింకరగా ఇట్లా ఇట్లా ఉండాలా? మరి శుభ్రంగా తోముకుంటారా? రైట్. ఇక్కడ చూడండి మీరు, నేనేం చెప్తాను, ఈగల దోమలు వాలేటి మూతలు లేని తినొద్దంట. ఇక్కడ మూతలు ఉన్నాయి కానీ ఇప్పుడు నేను చుట్ట తాగుతా, బీడి తాగుతా, దుకాణంలో కూర్చుని కూర్తా ఉంటా, ఇట్ట అంటుంటా అంట, మళ్ళీ ఈ చేత్తో నా చుట్ట పట్టుకుంటా, మూతిలో ఉంటుంది కదా చుట్ట, అది పెడతా, మీరేం కావాలో ఆ డబ్బా మూత తీసి ఇస్తా. మరి చుట్టది మరి నా ఎంగిలి అవుతుందా అవదా? మరి తినొచ్చా?
మూతలు ఉన్నా కానీ బయట వస్తువులు తినకూడదు కొనుక్కుని. ఎవరైనా మేడం ఇది కుర్కురేలు తింటే మాత్రము ఐదు రోజులు ఆబ్సెంట్ వేయండి. చూస్తే మాత్రం పిల్లలు చెప్పినా కానీ వేయండి, అది రోగాలు వస్తాయి, క్యాన్సర్ వస్తుంది.
చేత తింటా తిన అన్నం చేత నా పిల్ల పంది తినొద్దు అంటే అన్నాలు నంచుకుంటానని ఏం చెప్తాం?
ఓ కుర్కురేలు తినొద్దు, ఎప్పుడైనా పండు తినండి. ఆ మూతలు పెట్టిన ఆ చిక్కీలు ఈ ఇక్కడ ఇచ్చేటి తినండి, ఎందుకంటే అది కవర్ ఉంటుంది, శుభ్రంగా తయారు చేసే కాడనే వేసేస్తారు వేడి మీద. కానీ బయట ఇవి తినకండి, ఓకేనా? మీరు డబ్బులు ఇస్తే పళ్ళు కొనుక్కోండి, అరటి పండు జామ పండు కొనుక్కొని కడుక్కుని ఉప్పు నీళ్ళతో తినండి. అంతేగాని బయట తీపి వస్తువులు కుర్కురేలు తినకండి. ఇక్కడ చూడండి, మీ ఇంట్లో అమ్మ వాళ్ళకి చెప్పండి శుభ్రంగా ఉప్పు నీళ్ళతోని కడిగిన కాయగూరలు వండమని, ఓకేనా? మీరు కూడా ఉప్పు నీళ్ళతోని చక్కగా కడుక్కున్నటువంటి పండ్లు తినండి. కమలాకాయ కానీ జామ పండు కానీ ఏదో ఏ పండు వచ్చాయి, రేగు పండు అయినా సరే మీ దగ్గర రూపాయి ఏంటంటే రూపాయికి వచ్చే పండే కొనుక్కోండి. కానీ మీరుగా బయటికి తినకండి, రోగాలు వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి.